నేను ఒక మాట చెప్తానండి మల్లయ్య గారు, మల్లయ్య గారు మీరు ఎందుకంత ఆవేశపడుతున్నారు ఫస్ట్ అని చెప్పండి నాకు.
నేను క్రైస్తవుని సార్. చెప్పండి.
ఆవేశం ఎందుకు కాదు, చిన్నగా ఉన్న చిన్నగా మాట్లాడండి, నిదానంగా మాట్లాడండి.
ఆవేశం సార్, మాట స్పీడ్ ఉంటుంది నాది సార్, స్పీడ్ ఉంటుంది, ఆవేశం కాదు. ఏం మాట్లాడితే స్పీడ్ ఉంటుంది సార్, సార్ స్పీడ్ ఉంటుంది మాట అంతే.
అయ్యా అయ్యా చిన్నగా మాట్లాడు ఫస్ట్, స్పీడ్ కాదు చిన్నగా మాట్లాడు.
అదే వచ్చింది సార్, స్పీడ్ ఉంటుంది మాట.
నువ్వు చిన్నగా మాట్లాడు. నువ్వు ఎందుకు అట్లాగా పెద్ద పెద్దగా అరుచుకుంటా ఏదో పన్ను మనం ప్రేమ నీ స్పీడ్ అయితే తగ్గించి మా దగ్గర కుదరదు.
చెప్పండి. నా మాట స్పీడ్, నా మాట speed sir, sir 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 నా మాట స్పీడ్ ఉంటుంది. నా మాట ఇది నిమ్మరగా నాకు స్పీడ్ ఉంటుంది సార్.
నీ మాట తగ్గించాలి.
సార్ అది
యేసు నామంలో ప్రార్థన చేస్తున్నాను నేను ఇప్పుడు. నీ మాట తగ్గించబడుగాక యేసు నామంలో నేను ప్రార్థన చేస్తున్నాను.
చెప్పండి సార్, చెప్పండి చెప్పండి సార్, చెప్పండి.
నీకు నీ వాక్ అనేది తగ్గించబడుగాక, నీ వాక్ తగ్గించబడుగాక, మల్లయ్య వాక్ తగ్గించబడుగాక.
Amen, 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 ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. ఇప్పుడు మాట్లాడయ్యా, ఇప్పుడు మాట్లాడు,
సరే సార్, సార్ చెప్పండి సార్. సార్ అయితే సార్ మీరు ఒక మాట చెప్తుంటారా సార్, మీరు చెప్తారా?
చెప్పయ్యా. చూసావా ఇప్పుడు నీ యేసు నామంలో నీ నీ మాట నిదానంగా వస్తుంది చూసావా? అది యేసయ్య మహిమ, మహిమ అంటే.
Super sir, super అండి, సూపర్ సార్.
మీ సాక్ష్యం చెప్పండి రాజుగారు.
ఇప్పుడు రికార్డు కొడుతుంది సార్, ఎవరు మాట్లాడలేరు.
అయ్యా అయ్యా నేను నాకు పదిహేను సంవత్సరాలు అయ్యా అయ్యా ఇద్దరు సైలెన్స్ ఉంటే నా సాక్ష్యం చెప్తే వినండి అయ్యా, తర్వాత మనం మాట్లాడుకుందాం.
మల్లయ్యకి సాతాను శోధిస్తుంది కానీ సాతాను బాగా చెప్పు, చెప్పండి చెప్పండి చెప్పండి
దయచేసి వినండి.
ఇప్పుడు వదిలిపెట్టినా కదా సార్ యేసు
చెప్పండి
నేను ఎందుకు క్రీస్తు వైపు నడచబడ్డాను, ఎందుకు బయటకు వచ్చా మొత్తం వివరంగా చెప్తాను నేను మీకు.
ప్రభుని.
చెప్పండి
ఆయన పాస్టర్ ఉంది కాబట్టి ఆయన అడిగాను సార్, ఆ పాస్టర్ని అడగండి, అది
ఆ ఉండండి సార్.
చెప్పండి చెప్పండి.
కరెక్ట్ కాదని ఆయన చెప్తాడు జవాబు.
నేను సార్ నా వయసు పదిహేను సంవత్సరాలు అప్పుడండి.
ఆయన పాస్టర్
ఆ, అంటే నేను టెన్త్ క్లాస్ చదువుతున్నానండి. టెన్త్ క్లాస్ చదువుతున్న సమయంలో యవ్వనంలోకి వచ్చానండి. యవ్వనంలోకి వచ్చిన తర్వాత అంటే మా ఫ్రెండ్స్ అందరూ అప్పుడు మాట్లాడుకుంటున్నారు, ఏరా నువ్వు మీ దేవుడు విగ్రహారాధన చేస్తావు కదా, అంటే నీకు ఏమైనా సమస్యలు ఉన్నాయంటే,
వదిలిపెట్టిగా సార్, నేను వింటా సార్, నేను అడిగా సార్, మీరు వదిలిపెట్టిన దాని గురించి ఆ పాస్టర్ చెప్పండి.
ఎవరండి అయినా మధ్యలో దూరతాడు, అసలు సాక్ష్యమే చెప్పని ఎవడే బాబు, నాకు ఇక చిరాకు తెప్పించకు, ఆగు నువ్వు సైలెన్స్
వదిలిపెట్టినా సార్, ఇప్పుడు యేసు
మల్లయ్య ఇప్పుడు
విను. ఏమో ఏం మనిషి అయ్యా నన్ను
సార్
నువ్వు మాట్లాడావంటే నీ
నా
సాక్ష్యం
ఎవరో వచ్చేస్తాడా?
సాక్ష్యం కూడా చెప్పనివ్వు, నువ్వు
వదిలిపెట్టినా సార్,
రాజుగారు రాజుగారి నుంచి ఎవరో వస్తాడు, నీ ఇష్టం.
సాతాన్లాగా శోధించబడుతున్నావు. ఆ ఒక నిమిషం సైలెంట్ గా ఉండు మల్లయ్య గారు, మల్లయ్య గారు ఒక నిమిషం
నా మాట వినండి సార్.
ఏందే
మీరు యేసు
సైలెంట్ గా
మంచి
ప్రభు
ఉండండి
సాక్ష్యం చెబుతుంటే
వదిలిపెట్టిరు, మీరు సాక్ష్యం ఎక్కడిది మీకు?
మల్లయ్య గారు.
సాక్ష్యం ఆయన అవును ఎందుకు వదిలిపెట్టారు తెలుసుకుందామయ్యా, మళ్ళీ మన మార్గంలో
యేసు ప్రభుని వదిలిపెట్టిరు, యేసు ప్రభుని వదిలిపెట్టిన సాక్ష్యం ఎక్కడ సార్?
అయ్యా నేను ఎందుకు వదిలిపెట్టాను, ఎందుకు వద్దాము వినండి, సాక్ష్యం వినండి.
తెద్దాం అంటున్నా.
మీ ఆ
ఒక ఆత్మని రక్షిద్దాం, ఒక ఆత్మని.
వదిలిపెట్టినాక ఏముండదు సార్, అక్కడ
అయ్యా నాకు
అయ్యా
నిలబడాలి, కష్టాలు వస్తాయి,
పదిహేను
అరవకాయ నువ్వు నోర్వే,
కట్టలు వస్తాయి, అవమానాలు వస్తాయి.
సంవత్సరాల వయ అయ్యా అయ్యా మల్లయ్య గారు, నేను పదిహేను సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు మా స్నేహితులంతా కూడా నువ్వు విగ్రహారాధన చేస్తున్నావు, విగ్రహారాధన చేస్తున్నావు అన్నారు.
సూటిగా లేకుండా నోర్వే. చెప్పండి సార్ రాజుగారు. రాజుగారు
అవునయ్యా విగ్రహారాధన చేస్తున్నా అన్నాడు. తర్వాత అలా అలా మాట్లాడుకుంటున్న సందర్భంలో అండి, ఒరే నీకేమన్నా కింద నువ్వు పనుకుంటావు కదా రాత్రిపూట నిద్రపోతున్నా, నీకేమన్నా తెల్లగా వస్తుందా కింద నుంచి అని అడిగారు. ఫ్రెండ్స్ సరదాగా అట్లా మాట్లాడుకునేవాళ్ళం కొంచెం యవ్వనంలో ఉన్నప్పుడు.
అవునండి, అదే పిల్లలు అందరూ మాట్లాడుకుని ఉంటాం.
అంటే నేనన్నాను, ఆ నేనన్నా టెన్త్ క్లాస్ కదండి మనకేం తెలుస్తుంది అడిగితే నాకేం రాదురా అట్లా అట్లా వస్తే తప్పు కదా అంటే, అదే కింద నుంచి వస్తుంది వీర్యం ఏదో అంటారు కదా దాన్ని. అయితే ఒకానొక సందర్భంలో వాళ్ళందరూ అలా అంటున్నప్పుడు అరే అట్లా రాదురా తప్పురా ఇది.
చెప్పండి చెప్పండి.
ప్రైజ్ అండి, ప్రైజ్.
ఫుల్ వీడియో కావాలంటే ఇక్కడ రౌండ్ అప్ చేశాను చూడండి. ఫుల్ వీడియో కావాలంటే ఇక్కడ రౌండ్ అప్ చేశాను చూడండి.